Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఐదవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటో స్టాకు అలాగే తిరుపతి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ఇక మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తున్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి పూత రాలకుండా గ్రోత్కి అలాగే కాయ సైజుకి షైనింగ్కి అయితే పనిచేస్తాయి. ఇక అనంతపురం స్టాక్ విషయానికి వస్తే ఇక నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి అయితే ఈరోజు అయితే తగ్గడం జరిగింది అనంతపురంలో. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే ముప్పై ఐదు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. Thirty five thousand boxes Anantapuram stock. ఇక తిరుపతి విషయానికి వస్తే ఇక్కడ పెద్ద బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. One fifty rupees to two fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. Two fifty rupees to three fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే మూడు యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Three fifty rupees to four fifty rupees first quality. ఇక తిరుపతిలో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందలు అయితే టాప్ రేట్ పడింది. Five hundred rupees Tirupati big box top rate. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.